మాట్లాడాల్సింది sreeleela గురించి. ఓకే, sreeleela వచ్చేసేసి ఇందాక అందరూ మాట్లాడుతున్నారు, ఒక అద్భుతమైన డాన్సర్, డాన్స్ బాగా చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు సార్. ఆ అమ్మాయిలో గ్లామర్ కాదు అసలు, మా అసలు ఏంటయ్యా అంటే ఆ అమ్మాయి ఒక అద్భుతమైన ఆర్టిస్ట్. అంటే ఓన్లీ ఆ అమ్మాయికి అవకాశం వచ్చింది ఇప్పుడు, ఒక ఇంత ముందు చేసిన వాటిల్లో మంచి సాంగ్స్ దగ్గర అవకాశం వచ్చినట్టుంది. తనలో అది కాదు, ఆల్ వేరియేషన్, పరిపూర్ణమైన ఆర్టిస్ట్ sreeleela. అవకాశం రాలేదు, వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఏంటి అనేది నిరూపించుకుంటుంది తప్పకుండా. అలాగే ఆ అమ్మాయిలో ఉన్న ఇంకొక మంచి ఇది ఏంటంటే నేను చూసింది, అది మరి ఎప్పుడు ఎలా ఎంతకాలం నాకు తెలియదు, కానీ ఎవరన్నా ఒక హీరోయిన్ కనిపిస్తే ఏ హీరోతో చేస్తున్నావు అని అడుగుతాం అడుగుతాం. ఈ అమ్మాయి కనిపిస్తే ఏ హీరోతో చేయట్లేదు అని అడగాల్సిన పరిస్థితి వచ్చింది. సో అక్కడికి వెళ్ళిపోయింది. ఏం పర్లేదు మా, కీప్ it up, మీకు అవకాశం ఉందో అవకాశం ఉన్నప్పుడు జాగ్రత్తగా చేయండి. కాకపోతే మీకు తెలిసిందే, నువ్వు మరీ ఎక్కువ పరిగెడితే గ్లామర్ పోద్ది. అది లేకుండా నువ్వు ఇలానే ఉండాలి, బ్రహ్మాండంగా ఇచ్చేయాలి.